ముస్లిం స్థితిగతుల సమస్యలపై మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు తమ ప్రతినిధులతో విజయవాడలోని కేంద్ర కార్యాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేడు రాష్ట్రంలో సంక్షేమం సంక్షోభంలో ఉందని ఫారూఖ్ షుబ్లీ వైకాపా ప్రభుత్వాన్ని విమర్శించారు. ఈ సమావేశంలో పూర్తి వివరాలను విజయవాడ నుంచి B S R news chief Sadiq అందిస్తారు.
Okay, welcome to B S R news. B S R news ప్రేక్షకులు నమస్కారం. ప్రస్తుతం మనం విజయవాడలోని మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి కార్యాలయంలో ఫారూఖ్ షుబ్లీ గారితో ఉన్నాం. ఈ రోజు ఇక్కడ ముస్లిం స్థితిగతుల సమావేశాలపై ముస్లిం స్థితిగతులపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశానికి ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ఒంగోలు, కనిగిరి, దర్శి ప్రాంతాల నుంచి ఆ సంస్థ సంస్థ ప్రతినిధులు ఇక్కడికి హాజరవడం జరిగింది. అలాగే ఇక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి ముస్లిం సమస్యలపై చర్చించినట్లుగా ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఆ సంస్థకు సంబంధించినటువంటి అధ్యక్షులు ఫారూఖ్ షుబ్లీ గారిని అడిగి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్ ఫారూఖ్ షుబ్లీ గారు.
నమస్కారం అండి.
నమస్తే సార్, చెప్పండి, ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించారు, దీనికి సంబంధించినటువంటి ముఖ్య అజెండా ఏంటి ప్రస్తుత సమీక్ష సమావేశం?
ఈరోజు మీరు చూసుకుంటే కనుక రాష్ట్రంలో అనేకమైనటువంటి పరిస్థితులు అత్యంత దారుణంగా ఉన్నాయి. అంటే ఏంటంటే నేను మేజర్గా దీంట్లో మీరు ఒకటి గమనించాల్సినటువంటి అంశం ఏమిటంటే సమీక్షా సమావేశం. వాస్తవానికి సమీక్షలు నిర్వహించేది ప్రభుత్వాలు.
వాస్తవం.
వాస్తవంగా సమీక్ష నిర్వహించాల్సిన అవసరం ఉంది ప్రభుత్వాలకి. కానీ గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో కేవలం ఒకే ఒక్కసారి సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి ఈరోజు ఆల్ ఆఫ్ సడన్ గా కొన్ని ప్రైవేట్ సంఘాల ద్వారా మేము సమీక్షా కార్యక్రమం అని చెప్పేసి నిర్వహించి మేమేదో గొప్పలు చేసేసాము, మేమేదో చేసేసాము అని చెప్పేసి సంకలు గుద్దుకునే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చేస్తుందో, ఇప్పటిదాకా ఏదైతే ముస్లిం సమాజాన్ని వెన్నుపోటు పొడటం లేకపోతే ముస్లిం సమాజాన్ని నయవంచనకు గురి చేయటం ఏదైతే చేసిందో, అసలు వాస్తవంగా అసలు సమీక్ష సమావేశం మేము కూడా నిర్వహిద్దామని చెప్పి ఈరోజు ఆ సమీక్షా సమావేశాన్ని మేము కూడా నిర్వహించడం జరిగింది. ఈరోజు చూసుకుంటే కనుక రాష్ట్రంలో అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులు అంటే ఒకటి సంక్షేమం. సంక్షేమం సింపుల్ గా సంక్షోభంలో ఉంది. సంక్షేమాన్ని తీసుకెళ్లి పూర్తిగా అటుకెక్కించడం జరిగింది. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానివ్వండి, లేకపోతే అంజద్ బాషా గారు కానివ్వండి, చెప్పేటటువంటి మాట ఏమిటంటే రాష్ట్రంలో మేము ఇరవై ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టామంటున్నాము. కానీ ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఎలా ఖర్చు పెట్టారు అని చెప్పేసి లెక్కలు తీసి చూస్తే మీరు A P S M F C Andhra Pradesh State Minority Finance Corporation యొక్క ఏదైతే అఫీషియల్ వెబ్సైట్ ఉందో ఆ అఫీషియల్ వెబ్సైట్ ని ఓపెన్ చేసి చూస్తే రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై రెండు, ఇరవై మూడు ఇలాగా ఈ నాలుగున్నర సంవత్సరాలకు గాను మీరు ఖర్చు పెట్టింది కేవలం నాలుగు వేల ఆరు వందల అరవై ఐదు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే. మరి అలాంటప్పుడు ఇరవై మూడు వేల కోట్లు అని చెప్పేసి ముస్లిం సమాజాన్ని ఏ రకంగా మభ్య పెడతారు? ఇందులో అత్యంత దారుణమైనటువంటి అంశం ఏమిటంటే ఏదైతే మధ్యాహ్న భోజన పథకం అని చెప్పేసి ఉందో ఆ మధ్యాహ్న భోజన పథకానికి సైతం కూడాను ఏదైతే కేంద్రం నుంచి వచ్చే నిధులు ఆ మధ్యాహ్న భోజన పథకంలో ముస్లిం పిల్లలు ఎంతమంది భోజనం చేస్తున్నారో చూసి ఆ డబ్బులు లెక్క కూడా తీసుకొచ్చి మాపై వేసి చూపిస్తున్నారంటే దీనికన్నా దౌర్భాగ్యపరమైనటువంటి పరిస్థితి ఇంకెక్కడన్నా కానీ ఉంటుందా? ఇంత దారుణమైనటువంటి ఈరోజు విదేశీ విద్యా పథకం, దుల్హన్ పథకం ఈ రోజు అవి అమలు అవుతున్నాయన్నా కానీ దానికి కారణం మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి. ఆ క్రెడిట్ మీకు పోదు. కానీ మీరు దాంట్లో అనేకమైనటువంటి కండిషన్స్ పెట్టి ఈ రోజు మీరు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే ఏపీఎస్ఎంఎఫ్సి Andhra Pradesh state minority finance corporation ద్వారా మీరు ఒక్క నయా పైసా రుణం ఎవరికి కూడాను కేటాయించలేదు. అదే విధంగా మీరు చూసుకుంటే కనుక ఏదైతే మన మసీదులకి మరమ్మతులకు కానివ్వండి, లేకపోతే రంజాన్ గురించి కానివ్వండి, లేకపోతే వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ కోసం కానివ్వండి, అనేకమైనటువంటి అంశాలు ప్రతి అంశంలో కూడాను ముస్లింల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. కాబట్టి ఈ సమీక్ష సమావేశంలో వాస్తవాలను జనాల ముందుకు తీసుకుని రావాలి, ప్రజలకు తెలియజేసాలన్న నెపంతో ఈ రోజు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యాలయంలో సమీక్ష సమావేశం అనేది నిర్వహించడం జరిగింది.
అంటే అంతిమ లక్ష్యం ఏంటి? మీరు అంతిమంగా ఏం కోరుకుంటున్నారు? ప్రస్తుత ప్రభుత్వాల తరపు నుంచి మీరు ఆశిస్తుంది ఏంటి? ప్రతిపక్షం పార్టీ కావచ్చు, ప్రస్తుతం ఉన్నటువంటి అధికార పక్షం కావచ్చు, అసలు మొత్తం మీద మీరు అంతిమ లక్ష్యం ఏం కోరుకుంటున్నారు?
మీరు అర్థం చేసుకోలేదండి. మీరు అర్థం చేసుకుంటే కనుక దీంట్లో అర్థం చేసుకున్నంత మెసేజ్ అనేది చాలా స్పష్టంగా ఉంది. నేనైతే చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా, వీరు కాకపోతే వారు, వారు కాకపోతే వీరు అన్న మధ్యలోనే ముస్లిం సమాజం కొట్టుమిట్లాడుతుంది. కానీ మా యొక్క ఆత్మగౌరవం, మా యొక్క ఆత్మాభిమానం ఈ రోజు ఒక క్వశ్చన్ మార్క్ లా తయారైంది. మనం మా యొక్క ఆత్మగౌరవాన్ని మేము కాపాడుకొని ముందుకు ప్రయాణిస్తేనే మాత్రమే మా యొక్క హక్కుల సాధన చేసుకోగలము. అంతేగాని ఈ రోజు మేము ఊడిగం చేస్తే ఊడిగం చేస్తే కనుక మాకు వచ్చేది ఏమీ లేదు. ఏదైతే ఆ జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, వీళ్ళు కనుక ముస్లిం సమాజం నుంచి నాయకులను తయారు చేస్తే ఈ నాయకులు ఆయా నాయకులకి మాత్రమే వాళ్ళు లాయల్ గా ఉంటారు, వాళ్ళకి ఊడిగం చేస్తారు. అదే ముస్లిం సమాజం నుంచి నాయకులుగా తయారు చేసి ముస్లిం సమాజం నాయకుల్ని పంపిస్తే కనుక వారు కమ్యూనిటీకి లాయల్ గా ఉంటారు. కాబట్టి మేము ఆలోచించేది ఏంటంటే కమ్యూనిటీ నుంచి మాకు ఇన్ని సీట్లు కావాలి, అన్ని సీట్లు కావాలి కాదు, ఒక్కడైనా కానీ ప్రశ్నించే గొంతు అనేది అక్కడ ఉండాలి. ఊడిగం చేసే గొంతులు చాలా అయిపోయినాయి, ఇంకా ఇంకా మనకి అది అవసరం లేదు. కాబట్టి we have to question. Question చేయడం అనేది రాజ్యాంగంలో అందరికన్నా ప్రధానమైనటువంటి హక్కు. కానీ ఈ రోజు ఆ హక్కుని మనం తీసి పక్కన పెట్టేసి మేము కేవలం మేము ఊడిగం చేస్తూ ఎన్ని రోజుల వరకు మేము ముస్లిం సమాజాన్ని నట్టేటా ముంచే ప్రయత్నం చేస్తాము? కాబట్టి నాకు ఇక్కడ చాలా మంది అనేక విధాలుగా చెప్తూ ఉంటారు, కానీ we don't care about all those things. We are just concentrate on a simple thing that we have to achieve our target.
మొత్తానికి ఇక్కడ మనకి అర్థమవుతున్న విషయం ఏంటి అంటే ముస్లిం ముస్లింకి సంబంధించినటువంటి హక్కులు సాధించే దిశగా ప్రశ్నించే తత్వం ప్రతి ఒక్కళ్ళు రావాలని, రాజకీయ చైతన్యం వస్తేనే ముస్లిం యొక్క మనుగడ ముందుకు సాగుతోందని, అలాగే ప్రభుత్వాలు రకరకాల మాటలు చెప్పి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాయి. ఆ మభ్యపెట్టే తరుణంలో అందరూ కూడా అలాగే ఊడిగం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలా కాకుండా చైతన్యవంతులై రాజకీయంగా జరుగుతున్నటువంటి లాభాలేంటి, కోల్పోతున్నటువంటి నష్టం ఎంతవరకు నష్టం జరుగుతుంది, ఇలాంటి పరిస్థితులపై ఒకసారి పునరాలోచించి అందరూ కూడా చైతన్యవంతంగా ముందుకు సాగితే తమ హక్కుల్ని పొందగలుగుతారనేది పూర్తిగా ఇక్కడ ఫారూఖ్ షుబ్లీ గారి మాటలు మనకు అర్థమవుతా ఉంది. చూస్తూ ఉండండి B S R news, Aravind news. Thank you.